తెలంగాణ రాష్ట్రంలో ఎంతో కాలంగా ఎదురు చూసినట్టు ఎదురు చూసినటువంటి DSC twenty twenty four ప్రకటన రానే వచ్చింది. మరి ఆ ప్రకటన లోపల పోస్టులు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఏ ఏ రకమైన పోస్ట్కి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల లోపల ఈ ఈ రకరకాల పోస్టులు ఎన్ని ఉన్నాయో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. మొదటిది ఎస్జిటి. ఈ పాత డిఎస్సి ప్రకారం డిఎస్సి రెండు వేల ఇరవై మూడులో ఇవి రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఉంటే, ఈ కొత్త డిఎస్సిలో రెండు వేల ఇరవై నాలుగు ప్రకారము ఆరు వేల ఐదు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. మొత్తం మీద ఒక నూట యాభై మూడు శాతం ఇంక్రీజ్ ఉంది ఆ పాత డిఎస్సితో కనుక పోలిస్తే. స్కూల్ అసిస్టెంట్లు పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఉంటే ఇప్పుడు అవి రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఉన్నాయి. మొత్తం మీద ఈ స్కూల్ అసిస్టెంట్లు దాదాపు యాభై ఒక్క శాతం ఖాళీలు పెరగడం జరిగింది. తర్వాత లాంగ్వేజ్ పండిట్స్ ఆరు వందల పదకొండు ఉండే ఇప్పుడు అవి ఏడు వందల ఇరవై ఏడు, అంటే పంతొమ్మిది శాతం పెరుగుదల ఉంది. పీఈటీ నూట అరవై నాలుగు ఉంటే ఇప్పుడు నూట ఎనభై రెండు ఉంది, పదకొండు శాతం పెరుగుదల ఉంది. అట్లాగే స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేటర్స్ అప్పుడు ఈ పొజిషన్ ఈ ఖాళీలు లేకుండా ఉండే, కానీ ఇప్పుడు అవి రెండు రెండు వందల ఇరవైగా ఉన్నాయి. అంటే ఇంక్రీజ్ అంటే లేనటువంటి పోస్టులు రెండు వందల ఇరవై పెరగడం జరిగింది. తర్వాత స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేటర్స్ అప్పుడు ఏమీ లేకుండా ఉండే, ఇప్పుడు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు లోపల ఏడు వందల తొంభై ఆరు పొజిషన్స్ రావడం జరిగింది. ఈ రకంగా మొత్తం కనుక చూసుకున్నట్లయితే డిఎస్సి రెండు వేల ఇరవై మూడు లోపల ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగ ఖాళీలు ఉంటే, ఈ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు లోపల పదకొండు వేల అరవై రెండు ఖాళీలు ఉన్నాయి. అంటే ఓవరాల్గా తీసుకున్నట్లయితే ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఖాళీలు పెరగడం జరిగింది. ఈ ఈ పెరుగుదల అనేది మనకు నూట పదిహేడు శాతం పెరిగింది పాత డిఎస్సితో కనుక పోల్చినట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో. మరి అలాగే ఈ ఖాళీలు ఒక్కొక్క జిల్లా లోపల ఏ ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఖమ్మంలో అయితే స్కూల్ అసిస్టెంట్ నూట డెబ్బై ఆరు, లాంగ్వేజ్ పండిట్ పద్దెనిమిది, పీఈటీ పది, ఎస్జిటి మూడు వందల ముప్పై నాలుగు, స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేటర్స్ ఎనిమిది, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేటర్స్ ఇరవై తొమ్మిది, మొత్తం మీద ఐదు వందల డెబ్బై ఐదు. తర్వాత కుమరం భీం అరవై రెండు, ఇరవై ఐదు, రెండు, రెండు వందల ముప్పై నాలుగు, మూడు, పదిహేను, టోటల్ మూడు వందల నలభై ఒకటి. మహబూబాబాద్ డెబ్బై ఒకటి, పంతొమ్మిది, రెండు, రెండు వందల అరవై నాలుగు, ఐదు, ఇరవై, టోటల్ మూడు వందల ఎనభై ఒకటి. మహబూబ్ నగర్ ముప్పై ఎనిమిది, ఇరవై నాలుగు, ఎనిమిది నూట నలభై ఆరు ఏడు ఇరవై, టోటల్ టూ ఫార్టీ త్రీ. తర్వాత మంచిర్యాల డెబ్బై పదహారు మూడు నూట డెబ్బై ఆరు ఐదు పద్దెనిమిది రెండు వందల ఎనభై ఎనిమిది టోటల్. మెదక్ తొంభై రెండు ముప్పై ఒకటి నూట యాభై ఆరు తొమ్మిది ఇరవై రెండు, మొత్తంగా మూడు వందల పది. మేడ్చల్ ఇరవై ఆరు ఎనిమిది ఒకటి యాభై ఒకటి మూడు ఇరవై నూట తొమ్మిది మొత్తం. ములుగు ముప్పై మూడు పదహారు ఒకటి నూట ఇరవై ఐదు మూడు పద్నాలుగు, మొత్తం నూట తొంభై రెండు. నాగర్ కర్నూలు డెబ్బై పద్దెనిమిది రెండు నూట నలభై ఒకటి పదమూడు నలభై ఒకటి, మొత్తం రెండు వందల ఎనభై ఐదు. నల్గొండ నూట ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఆరు మూడు వందల ఎనభై మూడు పదమూడు నలభై ఏడు, మొత్తం ఆరు వందల ఐదు. నారాయణపేట డెబ్బై మూడు ఇరవై మూడు ఒకటి నూట అరవై ఒకటి ఐదు పదహారు, మొత్తం రెండు వందల రెండు వందల డెబ్బై తొమ్మిది. నిర్మల్ జిల్లాలో డెబ్బై నాలుగు నాలుగు రెండు వందల ముప్పై ఆరు ఐదు ఇరవై మూడు, మొత్తంగా మూడు వందల నలభై రెండు ఖాళీలు. తర్వాత ఆదిలాబాద్లో స్కూల్ అసిస్టెంట్ డెబ్బై నాలుగు, లాంగ్వేజ్ పండిట్ పద్నాలుగు, పీఈటీ రెండు, ఎస్జిటి రెండు వందల తొమ్మిది, స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేటర్స్ ఆరు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేటర్స్ పంతొమ్మిది, మొత్తం కలిపి మూడు వందల ఇరవై నాలుగు. భద్రాద్రి నూట ఇరవై తొమ్మిది పది ఒకటి రెండు వందల అరవై ఎనిమిది ఎనిమిది ముప్పై ఒకటి నాలుగు వందల నలభై ఏడు మొత్తం. హనుమకొండ డెబ్బై మూడు ఐదు ఏడు ఎనభై ఒకటి నాలుగు పదిహేడు, మొత్తం నూట ఎనభై ఏడు. హైదరాబాద్ నూట యాభై ఎనిమిది నూట పదమూడు ముప్పై ఒకటి ఐదు వందల ముప్పై ఏడు ఆరు ముప్పై మూడు, మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది. జగిత్యాల పంతొమ్మిది ముప్పై తొమ్మిది ఎనిమిది నూట అరవై ఒకటి ఐదు ఇరవై రెండు, మొత్తం మీద మూడు వందల ముప్పై నాలుగు. జనగామ యాభై ఇరవై ఒకటి ఏడు నూట పద్దెనిమిది ఐదు ఇరవై, మొత్తం రెండు వందల ఇరవై ఒకటి. జయశంకర్ నలభై ఒకటి ఇరవై ఏడు నూట యాభై రెండు నాలుగు పదమూడు రెండు వందల ముప్పై ఏడు. జోగులాంబ ముప్పై ఐదు ఇరవై ఎనిమిది ఎనిమిది ఎనభై నాలుగు పదిహేడు నూట డెబ్బై రెండు మొత్తం. కామారెడ్డి నూట ఇరవై ఒకటి పదిహేను ఐదు మూడు వందల పద్దెనిమిది పదకొండు ముప్పై ఆరు మొత్తం ఐదు వందల ఆరు. కరీంనగర్ ఎనభై ఆరు పద్దెనిమిది ఏడు నూట పద్నాలుగు ఐదు పదిహేను మొత్తం రెండు వందల నలభై ఐదు. అలాగే నిజామాబాద్ నూట ఇరవై నాలుగు ఇరవై మూడు తొమ్మిది నాలుగు వందల మూడు పదకొండు ముప్పై ఒకటి మొత్తం ఆరు వందల ఒకటి. పెద్దపల్లి నలభై తొమ్మిది ఐదు ఒకటి ఇరవై ఒకటి ఐదు పన్నెండు మొత్తం తొంభై మూడు. రాజన్న యాభై ఆరు పన్నెండు నాలుగు అరవై ఏడు మూడు తొమ్మిది మొత్తం నూట యాభై ఒకటి. రంగారెడ్డి అరవై ఒకటి ముప్పై ఆరు రెండు వందల ఇరవై ఆరు పది నలభై ఆరు మూడు వందల డెబ్బై తొమ్మిది మొత్తం. సంగారెడ్డి తొంభై రెండు ఇరవై నాలుగు ఆరు మూడు వందల ఎనభై ఐదు తొమ్మిది ముప్పై ఐదు మొత్తం ఐదు వందల యాభై ఒకటి. సిద్దిపేట డెబ్బై ఏడు ఇరవై నాలుగు ఎనిమిది నూట అరవై ఏడు ఎనిమిది ఇరవై ఏడు మొత్తం మూడు వందల పదకొండు. సూర్యాపేట ఎనభై ఆరు ఇరవై మూడు ఐదు రెండు వందల ఇరవై నాలుగు పదకొండు ముప్పై ఏడు మొత్తం మూడు వందల ఎనభై ఆరు. వికారాబాద్ నూట రెండు ఇరవై మూడు ఐదు నూట తొంభై ఐదు ఆరు ఇరవై ఎనిమిది మొత్తం మూడు వందల యాభై తొమ్మిది. వనపర్తి యాభై ఏడు తొమ్మిది ఆరు యాభై ఆరు ఐదు పంతొమ్మిది మొత్తం నూట యాభై రెండు. వరంగల్ అరవై ఆరు ఇరవై ఒకటి ఆరు నూట ఎనభై రెండు ఐదు ఇరవై ఒకటి మొత్తం మూడు వందల ఒకటి. యాదాద్రి ఎనభై నాలుగు ఇరవై ఒకటి రెండు నూట ముప్పై ఏడు పది ఇరవై మూడు మొత్తం రెండు వందల ఇరవై ఏడు. ఈ రకంగా అన్ని జిల్లాల కలిపి చూసినట్లయితే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఖాళీలు స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, లాంగ్వేజ్ పండిట్స్ ఏడు వందల ఇరవై ఏడు, పీఈటీ నూట ఎనభై రెండు, ఎస్జిటి ఆరు వేల ఐదు వందల ఎనిమిది, స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేటర్స్ రెండు వందల ఇరవై, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేటర్స్ ఏడు వందల తొంభై ఆరు. మొత్తం ఉద్యోగ ఖాళీలు డిఎస్సి రెండు రెండు వేల ఇరవై నాలుగు లోపల పదకొండు వేల అరవై రెండు ఖాళీలు ఉన్నాయి.
I wish you all the best for all the D S C twenty twenty-four aspirants. Thank you for watching.